ఈ ఎంగిలి వీడియోను చూడండి, ఎలా ఉంది? స్వీట్గా ఉంది కదా. వామ్మో నాగార్జున, నువ్వు ఈ వారం కెప్టెన్ అవ్వు అని రీతు చెప్పడం, ఆ తర్వాత ఇద్దరూ కలిసి చాక్లెట్ని షేర్ చేసుకొని ఎంగిలి చేసుకొని మరీ తినడం, అబ్బో మామూలుగా లేదు. కొరికి మరీ ఇచ్చింది రీతు, దాన్ని లొట్టలేసుకొని తిన్నాడు డీమాన్. ఆ వీడియో చూపించిన నాగ్ స్వీట్ వీడియో అంటూ డీమాన్తో పాటు రీతు అంటే చొంగ కాచుకుంటున్న పవన్ని లేపి, చెప్పు కళ్యాణ్, నీ అమూల్యమైన అభిప్రాయం ఏంటి అని అడిగారు నాగార్జున. దాంతో ఈ పత్తేపారంగాడు వాళ్ళ మధ్య మంచి ఫ్రెండ్షిప్ ర్యాపో ఉంది అని అన్నాడు గుమ్మడికాయల దొంగల. నేను అడిగిందేంటి, నువ్వు చెప్తుందేంటి అని అడిగారు నాగార్జున. డీమాన్ కెప్టెన్ అవ్వాలని రీతు ఎనర్జీ ఇచ్చింది, కానీ సంచాలకగా తప్పు చేయలేదు. ఎవడ్రా వీడు? దాంతో ఓపెన్ అయ్యాడు కళ్యాణ్. రీతు డీమాన్ కెప్టెన్ అవ్వాలని కోరుకుంది, ఆమె దగ్గరున్న ఎనర్జీని కూడా ఇచ్చింది తన బ్రాస్లెట్ రూపంలో. కానీ అన్నది కదా అని తాను సంచాలక్ అయిన తర్వాత డీమాన్ని కెప్టెన్ చేయాలని చేయలేదు. రీతు అలాంటిది కాదు అని అన్నాడు కళ్యాణ్. ఏం తెలుసు నీకు? రీతు తెలుసా? రీతు మనసులో ఉన్నది తెలుసా అని అడిగారు నాగార్జున. అబ్బే ఏం లేదు సార్, వాళ్ళు జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే అని అన్నాడు. ఆ తర్వాత తనూజ, నాకు కన్ఫ్యూజన్ గానే ఉంది, మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అని అడిగింది. నాగ్ ఇంకేముందమ్మా, అతని కెప్టెన్సీ గురించి అనడంతో అతను న్యాయంగా కెప్టెన్ కాలేదు అని అన్నది. కెప్టెన్ కోసం మళ్ళీ గేమ్ పెట్టండి సార్. దాంతో సంజన అతని కెప్టెన్సీ క్యాన్సిల్ చేసి మళ్ళీ కెప్టెన్ని నియమించాలి అని కోరింది. దాంతో శ్రీజ ఇది రీమ్యాచ్ అంటే ఈమెని కెప్టెన్సీ చేసింది కూడా రద్దు చేసి మళ్ళీ చేయాలని అని వితండవాదం వినిపించింది శ్రీజ. దాంతో నాగార్జున ఆ కెప్టెన్సీ టాస్క్ లో తప్పు జరగలేదు అని అనడంతో సైలెంట్ అయిపోయింది శ్రీజ. ఆ తర్వాత హౌస్ కాల్ తీసుకున్నారు నాగార్జున. అందరూ అది తప్పే అని చెప్పడంతో అప్పుడు మహానటి రీతుని లేపి అడిగారు. దాంతో ఆమె నా ప్రకారం నాకు ఏది కనిపిస్తే అది చెప్పాను.